నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, right the Lord. So and so good morning all of guys. వాకింగ్కి వెళ్తే ఏమన్నా మజా వస్తుంది. నమస్తే అంజనా, అంజనాతో వాకింగ్కి వచ్చిన. సో అండ్ సో ఎట్లుంటుందంటే ఇవాళ రామాయంపేట బంద్ ఉన్నది. ఎందుకు బంద్ ఉంది అంటే బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని అందరూ కలిసి కలిసికట్టుగా బంద్ నిర్వహిస్తున్నారు. So and so bandh start అయిపోయింది. ఆల్మోస్ట్ షాపులు అన్నీ బందే ఉన్నాయి. అదే టైము ఆరు అవుతుంది కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఓపెన్ చేసేటోళ్ళు కూడా ఉంటే బంద్ చేసుకోరు. ఎందుకంటే బీసీ ఇలా రిజర్వేషన్ కోసం బీసీ అనేది రిజర్వేషన్ అవసరమే అందరికీ. సో అండ్ సో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో అండ్ సో వాకింగ్ చేస్తే ఏమైనా మజా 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 వస్తుంది ఎగ్దమ్. చూడొచ్చు, హైవే పైన ఉన్నాం, హైవే ఫార్టీ ఫోర్. యాప పుల్ల యాప చెట్టు ఉన్నది. మంచి సూర్య నమస్కారం చేయాలి అంటే సూర్యుడు ఎదలే ఇంకా. ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలు అవుతుంది. ఓ లారీలు మస్తు పోతాయి మన రాంపేట హైవే మీద. ఒక మనిషిలో దట్టమైన అడవిలో two B H K double bedroom K C R colony, Kalagadda hostel. మేము వెళ్ళబోయే స్పాట్ ఎట్లుంటాయంటే మొత్తం రాళ్ళు గుచ్చుకోవాలి మంచి. అన్న రాళ్ళనే ఎందుకు పోతానా వాకింగ్ నువ్వు అంజనా?
ఏ షుగరు బిగరు ఏదున్నా వాకింగ్ చేసినాం అనుకో చాలా బాగుంటుంది.
అంటే అది గుచ్చుకోవాలా మన కాళ్ళకు?
ఎక్కువ
సో సో రాళ్ళు వచ్చేటప్పుడు స్టార్ట్ చేస్తా, వీడియో ఆపుతున్నా. సో అండ్ సో గాయస్ ఈయన చప్పు లేకుండా ఇక్కడ తిరుగుతాడు అక్కడ నుంచి వాకింగ్ వచ్చి రామాయంపేట. అన్న నమస్తేనే అన్న, రామాయంపేట నుంచి చెప్పులు వేసుకుంటావు, ఇలా చెప్పులు ఎందుకు తీస్తాను?
ఇదంతా కుచ్చుకపోయి ఏదున్నా బెడ్ సర్కిల్ కావాలి.
సో అండ్ సో అన్నతో పాటు మనం కూడా వచ్చినాం. మంచిగా మజా వస్తుంది అన్న, హాయి ఉంది.
మంచిగానే ఉంటుంది.
ఓకే అన్న, రోజు చేస్తావా వాకింగ్?
రోజు
అన్న ఎవరో తెలుసా, ప్రముఖ సంఘ సేవకుడు అన్న. ఇప్పటివరకు ఎన్ని వంచినావు అన్న?
నూట నలభై ఒకటి
నూట నలభై ఒకటి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా పంచుతూనే ఉంటా అన్న ఇక.
చేద్దాం. ఇప్పుడు భూమిలో రేటు పడిపోయింది, పైసలు లేకుండా అయిపోయినాయి. జాగాలు ఉన్నాయి, డబ్బులు లేవు.
డబ్బు జాంగ్ వాళ్ళ ఆపినావు దీన్ని, మళ్ళీ కోలుకోవాలని కోరుకుంటున్నాం అన్న. ఎందుకంటే ప్రజల మనిషి నువ్వు, ఇంతమంది సాయం చేసినావు. ఓకే, thank you అన్న.
ఓకే.